హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు భారత్లో అయితే కనుక భూకంపం సంభవించింది. నిజాన్ని చూసుకుంటే 2 రోజుల క్రితం రష్యాలో అత్యంత భారీ భూకంపం సంభవించింది. సునామీ కూడా చాలా చోట్ల సునామీ అలలు కూడా విరుచుకుపడ్డాయి. ఇక ఇప్పుడు చూస్తే ఈరోజు భారత్లో మరోసారి భూకంపం అయితే సంభవించింది. వివరాలు చూద్దాం, ఎక్కడ ఏమిటి అనేది అయితే కనుక వివరాలు చూస్తే గుజరాత్ రాష్ట్రంలోని కచ్ జిల్లాలో భూకంపం సంభవించింది. గురువారం నాడు ఈ భూ ప్రకంపనలు చోటు చేసుకోవడంతో ప్రజలందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. అయితే రిక్టర్ స్కేల్పై దీని తీవ్రత తక్కువగానే నమోదైంది. 3.3గా నమోదైనట్లుగా గాంధీనగర్లోని భూకంప శాస్త్ర పరిశోధన సంస్థ అయితే కనుక పేర్కొంది. బెలా పట్టణానికి 16 కిలోమీటర్ల దూరంలో దక్షిణ నైరుతి దిశలో భూకంప కేంద్రాన్ని అయితే గుర్తించారు. ప్రకంపనలు స్వల్పంగానే ఉండడం వల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కానీ చోటు చేసుకోలేదంటూ జిల్లా విపత్తు నిర్వహణ అధికారులు అయితే తెలిపారు. కాగా కచ్ జిల్లా సాధారణంగా అధిక భూకంప ప్రమాదం ఉన్న ప్రాంతంగా పరిగణించబడుతుంది. ఇక్కడ తరచూ తక్కువగానే తీవ్రత కలిగిన భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. అంటే అక్కడ చాలాసార్లు భూకంపాలు అయితే సంభవిస్తూ ఉంటుంటాయి. కాకపోతే తక్కువ తీవ్రతతో అయితే ఈ ప్రకంపనలు అయితే వస్తుంటాయని చెప్తున్నారు. ఇక 2001లో కచ్లో సంభవించిన ఈ భూకంపం గత 2 శతాబ్దాలలో భారత్లో జరిగిన మూడవ అతిపెద్ద, రెండవ అత్యంత విధ్వంసకర భూకంపంగా పేర్కొంటారు. అంటే 2001లో అత్యంత దారుణ భూకంపం వచ్చింది. చాలా ఎక్కువ తీవ్రతతోటి చాలా వరకు శిథిలమైపోయాయి. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. కొన్ని వేల మందో లక్షల మందో ప్రాణాలు కోల్పోయారు 2001లో కచ్లో సంభవించిన భూకంపం. ఇది చూస్తే భారత్లో జరిగిన మూడవ అతిపెద్ద విధ్వంసకర భూకంపం. అలాగే చూస్తే ఈ భూకంపంలో జిల్లా అంతటా ఉన్న అనేక గ్రామాలు, పట్టణాలు కూడా పూర్తిగా ధ్వంసమయ్యాయి. దాంతోపాటు 13,800 మంది ప్రాణాలు కోల్పోగా 1,67,000 మంది గాయపడ్డారు. సో 2001లో వచ్చింది. అయితే ఈరోజు వచ్చిన భూకంపం తీవ్రత తక్కువే, 3.3గా అయితే నమోదైంది. అయినప్పటికీ కూడా ప్రజలైతే భయాందోళనకు గురయ్యారు.